బిగ్ బాస్ హౌస్లో ఒక గేమ్ అయితే జరిగింది ఫ్రెండ్స్. అది మెగా చీఫ్ క్లాన్ సంబంధించి, అంటే మహా మెగా క్లాన్ చీఫ్కి సంబంధించిన గేమ్. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న ఆరెంజ్ యారోకి సంబంధించిందేమో నబీల్ది, రైట్ సైడ్ గ్రీన్ యారో ఏమో పృథ్వీది అనమాట. సో వాళ్ళిద్దరూ కూడా అక్కడ తప్పు చేయడం జరిగింది. అయితే తప్పు ఏంటి అంటే పృథ్వీ అయామ్కి ఐకి యామ్కి మధ్యన తను స్పేస్ ఇవ్వడం మర్చిపోయాడు. ఓకే, స్పేస్ ఇవ్వడం మర్చిపోవడం పోవడంతో ఇక ఏమైంది అంటే ప్రేరణ దానికి సంచాలకగా వ్యవహరిస్తుంది అనమాట. సో పృథ్వీ తను తొందరగా పెట్టినప్పటికీ కూడా తను ఏం చెప్పిందంటే పృథ్వీకి గంట కొట్టకు పృథ్వీ, చూసుకో ఒకసారి అంటే అప్పటికే తను తప్పు పెట్టినట్టు తెలిసిపోతుంది. అయితే నువ్వు తప్పు తప్పు పెట్టావు అని చెప్పలేదన్నమాట. ఎందుకంటే చెప్పేస్తే కదా అదే కదా ఆన్సర్, ఇంకా ఇంకా మళ్ళీ తను మార్చుకుంటాడు. అప్పుడు తనకి తను నబీల్కి అన్యాయం చేసినట్టు కదా. సో ప్రేరణ ఏం చేసిందంటే I am I am అంటోంది, బెల్ కొట్టకు అంటోంది. ఓకే, ఈ రెండు చెప్తోంది, నువ్వు తప్పు పెట్టావని చెప్పటం లేదు. యాక్చువల్లీ చెప్పినా కూడా వినే పొజిషన్లో పృథ్వీ లేడు. ప్రేరణ యాజ్ ఏ సంచాలక్ తను కరెక్ట్గానే చేసింది. ఎందుకనంటే నువ్వు ఐకి యామ్కి మధ్య స్పేస్ పెట్టాలి పృథ్వీ అంటే అది ఇంకా కరెక్ట్ అయిపోతుంది కదా, అంటే ఇంకా అదే గేము, కరెక్ట్గా పెట్టాలి అనేది గేము. సో అది తప్పు పెడితే ఇంకా అక్కడ తను అవుట్ అయినట్టు నబీల్ వచ్చేస్తాడు గేమ్లోకి. ఇది చిన్న విషయమే కదా, విన్నరా రన్నరా అని తేల్చేది. అయితే ఇంకా పృథ్వీకి అలా చెప్పలేదని యష్మి ఎంత పెద్ద గొడవ పెట్టిందంటే లైవ్లో ఆ కృష్ణ అదే మన ప్రేరణతో, నువ్వెందుకు చెప్పలేదు, సంచాలకగా నిఖిల్ హెల్ప్ చేశాడు కదా, నువ్వెందుకు చేయలేకపోయావు అంటే అక్కడ నిఖిల్ హే దేనికి హెల్ప్ చేశాడు, సీసా ఉంది కదా మణికంఠ అండ్ యష్మి ఆడారు, దానిలో బాల్స్ అందిస్తూ ఇలా పెట్టు అలా పెట్టు అని చెప్పాడు. అక్కడ గైడెన్స్ ఒక్కటే ఇవ్వగలిగాడు. ఇక్కడ ప్రేరణ గైడెన్స్ ఇస్తే ఆన్సర్ చెప్పేసినట్టే. ఇప్పుడు మనం క్లూ అడుగుతాము, ఈజీ క్లూ ఇచ్చామనుకోండి ఆన్సర్ చెప్పేసినట్టే కదా. ఇక్కడ ప్రేరణ యాజ్ ఎ సంచాలక్ కరెక్ట్గానే చేసింది, కానీ పృథ్వీకి లేని బాధ యష్మికి వచ్చింది. నువ్వెందుకు చెప్పలేకపోయావు అంటే నేను చెప్పను, సంచాలకగా నా డ్యూటీ నేను చెయ్యాలి. ఇప్పుడు నేను అలా చెప్పిన తర్వాత పృథ్వీ గెలిస్తే నబీల్ అప్పటి వరకు రేస్లో ఉన్నవాడు వాడొచ్చి నన్ను అడగడా, నేను అలా చెప్పను, వాళ్ళని చూసుకో I am I am అని అంటున్నాను అంటే డైరెక్ట్గా చెప్పాలి నువ్వు, అపోస్ట్రఫీ అనా అని. అంటే యాక్చువల్లీ అక్కడ యష్మికి పృథ్వీకి ఇంగ్లీష్లో కొంచెం గ్రామర్ ప్రాబ్లం ఉంది వాళ్ళకి, దాంతో వాళ్ళు తప్పు చేశారు. అయితే తప్పు చేసినప్పుడు మరి సంచాలకగా ఉన్న ప్రేరణ ఎందుకు చెప్పలేదని చెప్పేసి ఓ my God, Yashmi దాదాపు ఒక గంట సేపు లైవ్లో సాగదీసి పాకతీసి అసలు దాన్ని ఉతికి ఆరేసి ఎండగట్టేసింది. అయితే ఇక ప్రేరణ మీద తిక్కనమాట. అంటే ప్రేరణ అండ్ యష్మి ఉంచుంటే యష్మి తీసేసి ప్రేరణని నెక్స్ట్ లెవెల్కి పంపించారు కదా, అందుకే ప్రేరణని తను కాంపిటీషన్గా ఫీల్ అవుతుంది. అయితే పృథ్వీ దగ్గర కూడా తను అసలు అలా చెప్పొచ్చు కదా, తను ఇలా చెప్పొచ్చు కదా, తను తప్పు చేసింది, తనలో ఉన్న నెగిటివ్స్ ఇవే, నాకు నచ్చదు, ఏ నిఖిల్ హెల్ప్ చేయలేదా, తను హెల్ప్ చేయడానికి ఏంటి, సంచాలకుగా చెప్పకూడదని రూల్ ఏం లేదు కదా, నాకు అందుకే ప్రేరణ నచ్చదు అంటూ ఏమేమి మాట్లాడుతుంటే పృథ్వీ ఏమన్నాడంటే, ఆ, లేదులే ఆ, యష్మి వదిలేసే, తను నిజంగా చెప్పినా నేను తీసుకోవాలి కదా అన్నట్టుగా ఉన్నాడు అనమాట. అంటే పృథ్వీ ఓడిపోయానన్న బాధతో ఉన్నాడు కానీ ప్రేరణ మీద కోపంతో అయితే లేడు. కానీ యష్మి మాత్రం ప్రేరణ మీద చాలా ఎక్కువగా నెగిటివిటీ చూపించింది. వాళ్ళ లైవ్ చూసిన వాళ్ళకైతే చాలా క్లియర్గా అర్థమవుతుంది.